చూసిపోయేదానికి సున్నాలు తెచ్చినానే.
సున్నాలు తెచ్చినానే చూసిపోయేదానికి సున్నాలు తెచ్చినానే.
సున్నాలు తెచ్చినానే చూసిపోయేదానికి సున్నాలు తెచ్చినానే.
కాసులు తెచ్చినానే కలిసిపోయేదానికి కాసులు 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 తెచ్చినానే.
పోకళ్ళు తెచ్చినానే పోయి వెలిగచ్చి పోకళ్ళు తెచ్చినానే.
పోకళ్ళు తెచ్చినానే పోయేదానికి పోకళ్ళు తెచ్చినానే.
పోకళ్ళు తెచ్చినానే పోయి వెలిగచ్చి పోకళ్ళు తెచ్చినానే.
పోకళ్ళు తెచ్చినానే పోయేదానికి పోకళ్ళు తెచ్చినానే.
సొమ్ములు తెచ్చినానే పెట్టెదలు కచ్చి సొమ్ములు తెచ్చినానే.
సొమ్ములు తెచ్చినానే పెట్టదానికి సొమ్ములు తెచ్చినానే.
సొమ్ములు తెచ్చినానే పెట్టెదలు కచ్చి సొమ్ములు తెచ్చినానే.
సొమ్ములు తెచ్చినానే పెట్టదానికి సొమ్ములు తెచ్చినానే.
బొట్టులు తెచ్చినానే పెట్టెదలు కచ్చి బొట్టులు తెచ్చినానే.
బొట్టులు తెచ్చినానే పెట్టదానికి బొట్టులు తెచ్చినానే.
బొట్టులు తెచ్చినానే పెట్టెదలు కచ్చి బొట్టులు తెచ్చినానే.
బొట్టులు తెచ్చినానే పెట్టదానికి బొట్టులు తెచ్చినానే.
పసుపులు తెచ్చినానే పెట్టెదలు కచ్చి పసుపులు తెచ్చినానే.
పసుపులు తెచ్చినానే పెట్టదానికి బొట్టులు తెచ్చినానే.
పసుపులు తెచ్చినానే పెట్టెదలు కచ్చి పట్టులు తెచ్చినానే.
బొట్టులు తెచ్చినానే పెట్టదానికి పట్టులు తెచ్చినానే.
సీరెలు తెచ్చినానే పెట్టెదలు కచ్చి సీరెలు తెచ్చినానే.
చీరలు తెచ్చినానే పెట్టదానికి చీరలు తెచ్చినానే.
సీరెలు తెచ్చినానే పెట్టెదలు కచ్చి సీరెలు తెచ్చినానే.
చీరలు తెచ్చినానే పెట్టదానికి చీరలు తెచ్చినానే.
సీరెలు తెచ్చినానే పెట్టెదలు కచ్చి సీరెలు తెచ్చినానే.
చీరలు తెచ్చినానే పెట్టదానికి చీరలు తెచ్చినానే.
రైకెళ్ళు తెచ్చినానే పెట్టెదలు కచ్చి రైకెళ్ళు తెచ్చినానే.
రైకెళ్ళు తెచ్చినానే పెట్టదానికి రైకెళ్ళు తెచ్చినానే.
రైకెళ్ళు తెచ్చినానే పెట్టెదలు కచ్చి రైకెళ్ళు తెచ్చినానే.
రైకెళ్ళు తెచ్చినానే పెట్టదానికి రైకెళ్ళు తెచ్చినానే.
వచ్చిరి పెద్దవాళ్ళు వలవగిరాన వచ్చిరి పెద్దవాళ్ళు.
వచ్చిరి పెద్దవాళ్ళు అయగిరాన వచ్చిరి పెద్దవాళ్ళు.
వచ్చిరి పెద్దవాళ్ళు వలవగిరాన వచ్చిరి పెద్దవాళ్ళు.
వచ్చిరి పెద్దవాళ్ళు అరవగిరాన వచ్చిరి పెద్దవాళ్ళు.
సొచ్చిరి పెద్దవాళ్ళు సోరవందిట్లా సొచ్చిరి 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 పెద్దవాళ్ళు.